Siddipet జిల్లా గజ్వేల్ లోని పురాతన మహంకాళి అమ్మవారి ఆలయంలో మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాకంబరి మాతగా, వారాహి మాతగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన మహంకాళి దేవాలయంలో సప్తమాతృకలలో ఉన్నటువంటి వారాహి దేవికి నవరాత్రోత్సవాలు ప్రారంభమైనాయి. ప్రారంభమయ్యి ఇవాళ మూడో రోజు నాడు ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు వారాహి పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ వారాహి పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే ఆ వారాహి దేవి భూ సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, బాణావతి, చేతబడి ఇటువంటి సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే ఆ వారాహిదేవి తొలగిస్తుంది. వారాహిదేవిని కనుక మనం వేడుకున్నట్టయితే మనకు ఉండబడేటువంటి అనేక రకాలైనటువంటి బాధలు, శారీరక బాధలు, మానసికమైనటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వారాహిదేవిని కొలిచినట్టయితే మనశ్శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి. అందుకే వారాహిదేవిని స్తుతించాలి. అదే విధానంగా నవరాత్రోత్సవాలలో వారాహిదేవిని కనుక మనము ప్రార్థించినట్టయితే, వారాహిదేవి నవరాత్రులు కనుక చేసినట్టయితే మనకు సంవత్సరం వరకు కూడా మనకు మంచి ఆయుష్ను, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు ప్రసాదిస్తూ ఉంది. కాబట్టి అందరు భక్తులు కూడా ఈ వారాహి నవరాత్రుల్లో పాల్గొనాలి. ఉదయం ఆరు నుండి ఎనిమిది.